భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం ఈ ఐదు మూలకాలతో నిర్మితమైనదే మానవ శరీరం. దేహంలోని ఈ ఐదు మూలకాలను శుద్ధి చేయడమే భూత శుద్ధి. సింపుల్గా చెప్పాలంటే దీని అర్థం ఇదే. కానీ దీని వెనక పెద్ద క్రతువే ఉంది.
అసలు శరీరంలోని పంచభూతాలని ఎందుకు శుద్ధి చేయాలి? అది కూడా పెళ్లికి ముందే చేయడమేంటి? ఈ పద్ధతిలో పెళ్ళేంటి? అది ఎలా జరుగుతుంది?
పునరపి జననం పునరపి మరణం అనే సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముతుంది హిందూ మతం. ఈ పునర్జన్మ సిద్ధాంతాన్నే సింపుల్గా కర్మ అంటారు. గత జన్మల్లో చేసుకున్న కర్మల వల్లే ఆ ఆత్మకి ఎలాంటి జన్మ వస్తుందో డిసైడ్ అవుతుందనేది ఒక నమ్మకం. కొన్నిసార్లు మానవ జన్మ తీసుకున్నా కూడా గత జన్మ తాలూకు కర్మలు లేదా పాపాలు వెంటాడుతుంటాయంటారు. అంటే జీవితంలో ఏవో అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతుంటాయి. ప్రశాంతమైన జీవనం ఉండదు. ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కోవాల్సొస్తుంది. దీన్నే కర్మఫలమని, పూర్వజన్మ పాపపుణ్యాలని అంటూ ఉంటారు పెద్దోళ్ళు. మరి ఆ కర్మల్ని ఎలా పోగొట్టుకునేది? ఇదిగో దానికి సమాధానమే ఈషా ఫౌండేషన్ వాళ్లు చెప్తోన్న భూతశుద్ధి. కర్మల్ను పోగొట్టుకోవాలంటే కేవలం అష్టాంగ యోగ సాధనతోనే సాధ్యం. అది బాటం లైన్. వేద వేదాంగాలు తిరగేసినా అష్టాంగ యోగ సాధన తప్ప మరో దారి కనిపించదు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం, సమాధి ఈ ఎనిమిదింటిని పాటిస్తేనే కర్మ నాశనమవుతుంది. అయితే ఈశా ఫౌండేషన్ చెప్తున్నదేంటంటే ఈ అష్టాంగ యోగ సాధనకు మూలమే ఈ భూతశుద్ధి అంటోంది. సాధారణంగా దేహాన్ని చూపించుకుంటూ ఇది నా శరీరం, ఇది నేను అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈషా ఫౌండేషన్ చెప్పేదేంటంటే ఈ శరీరం భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశమనే ఐదు మూలకాల కలయిక మాత్రమే. శరీరం లోపలున్న ఈ ఐదింటిని నిర్వహించుకోవడం ఎలాగో తెలిస్తే, అంటే వాటిని శుద్ధి చేస్తే జీవితంలో ఇక అంతకు మించి చెయ్యాల్సిందేమీ లేదని చెప్తుంటారిక్కడ. అంటే కర్మలు వెంటాడవు అనేది సింపుల్గా దీనర్థం. ఇంతకీ ఈ ప్రక్రియ ఎక్కడిది? ఎప్పుడూ వినంది కదా అని ప్రశ్నిస్తే యోగ సంప్రదాయంలో ఈ భూతశుద్ధి కనిపిస్తుందని సమాధానమిస్తున్నారు.
పాంచభౌతికమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాలని తొలగించే కొరకు భూతశుద్ధి అనేటువంటి ప్రక్రియ చెప్పబడినది. దానిని అనుసరించి ఆ భూతశుద్ధి ప్రక్రియ చేయుట ద్వారా ఈ పాంచభౌతికమైనటువంటి శరీరం మాలిన్యము తొలగించుకొని పునః పవిత్రతను కల్పించుకొని ధర్మకార్యాచరణకు యోగ్యత లభిస్తుంది.
బాగానే ఉందిగాని పెళ్లికి ఈ భూతశుద్ధికి సంబంధం ఏంటి? ఈ భూత ప్రక్రియలో కూడా అగ్నిసాక్షిగానే పెళ్లి చేసుకుంటారు. Samantha రాజ్ కూడా అలాగే చేసుకున్నారు. కాకపోతే సాధారణంగా పెళ్లిలో ఏడడుగుల పేరుతో అగ్నిహోత్రం చుట్టూ తిప్పుతారు. భూతశుద్ధిలో మాత్రం ఐదుసార్లు ప్రదక్షిణలు లేదా ఐదడుగులు వేయిస్తారు. ఎందుకంటే పంచభూతాలు ఐదే కాబట్టి. సరే, ఇలా చేయడం వల్ల ఏంటి ప్రయోజనం? ఈషా ఫౌండేషన్ సమాధానం ఏంటంటే దంపతుల్లో ఆధ్యాత్మికతపై మరింత ఆసక్తి పెంచుతుంది ప్రక్రియ. జీవితం పట్ల, ధర్మం పట్ల మరింత ఆసక్తితో జీవిస్తారు. సత్యం పట్ల శ్రద్ధతో ముందుకు వెళ్తారు. ఒకరి తప్పొప్పులను మరొకరు అంగీకరించి సరిదిద్దుకుని కలిసి ముందుకు వెళ్తారు. ఇక కలహాలు రావు, జీవితంలో అడ్డంకులు ఉండవు. ఇది ఈషా ఫౌండేషన్ చెప్తోన్న సమాధానం. జీవితంలో ఎదురైన కష్టాలు చాలు, ఇక వద్దు అనుకున్నారేమో సమంత, రాజ్ కూడా భూతశుద్ధి పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు.
ఇక సమంత యొక్క మ్యారేజ్ ఏదైతే అన్నారో భూత శుద్ధి వివాహము అంటే, ఇక భూత శుద్ధి వివాహం అంటే మన ఈషా ఫౌండేషన్ లో ఏమవుతుందంటే, ఆ ఈషా ఫౌండేషన్ మనం కోయంబత్తూరు వెళ్ళినప్పుడు ఆ మధ్యలో ఒక అద్భుతమైన కొలను లాగా ఉంటుందన్నమాట. ఆ కొలనులోని ఎవరైతే స్నానం చేసేస్తారో, అదే అభ్యంగన స్నానం చేస్తారో వారి శరీరం మొత్తం శుద్ధి అయినట్టుగా, పంచభూతాల సమేతంగా సాక్షిగా శుద్ధి అయినట్టుగా ఫీల్ అవుతారు.
భూతశుద్ధితో కర్మలు వెంటాడవా? జీవితంలో ఇక అడ్డంకులే రావా? ఎలా నమ్మాలి దీన్ని? దీనికి ఓ సమాధానం చెప్తున్నారు. తెలుసో తెలియకో గత జన్మలో కర్మలు లేదా పాపాలు చేసుకునుంటారు. అవి ఈ జన్మలో వెంటాడతాయని నమ్ముతుంటారు. ఆ కర్మలు లేదా పాపాలు ప్రస్తుత జీవితంపైన ప్రభావం చూపుతాయి. ఈ జన్మలో అడుగడుగునా అడ్డు తగులుతూ మనిషి జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తాయంటారు. దీనంతటికీ కారణం కర్మలే. సో ఎప్పుడైతే ఈ భూతశుద్ధి చేస్తారో ఆ ప్రక్రియతో ఇక గత జన్మ కర్మలు విరిగిపోతాయి. అంటే ప్రస్తుత జన్మలో అడ్డొచ్చేవి, ఆటంకపరిచేవి ఏవీ ఉండవు అనేది భూతశుద్ధి ప్రక్రియ వెనుకున్న పరమార్థం. ఈ ప్రక్రియతో ఒకటైన వాళ్ళు ఇకపై విడిపోకుండా మరింత దృఢబంధంతో జీవితాంతం కలిసుంటారని చెప్తోంది ఈషా ఫౌండేషన్. అందుకే సమంత, రాజ్ ఈ భూతశుద్ధి పద్ధతిలో వివాహం చేసుకున్నారంటున్నారు.
Samantha రాజ్ పెళ్లి చేసుకోవడం వల్లే ఈ భూత శుద్ధి అనే క్రతువు ఎక్కువ మందికి తెలిసింది. నిజానికి ఇది తమిళనాడు, కేరళలో ఎప్పటి నుంచో ప్రాచుర్యంలో ఉంది. కాకపోతే ఈ వివాహాన్ని చాలా వరకు లింగ భైరవి ఆలయంలోనే చేసుకుంటారు.
ఎస్, ఆ ఆలయాలు తక్కువ కాబట్టి ఈ భూతశుద్ధి పద్ధతి పెద్దగా తెలుసుండకపోవచ్చు. కానీ ఈషా ఫౌండేషన్ని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం బాగా తెలిసే విషయం. ఒక సమంత రాజ్ మాత్రమే కాదు, ఈషా యోగా సెంటర్కి వచ్చే ప్రముఖులు, ఫారినర్స్, ఇంకొంతమంది సెలబ్రిటీస్ వీళ్ళంతా కూడా ఈ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. కాకపోతే సమంత రాజ్ పెళ్లి వల్లే ఇది ఇప్పుడు పాపులర్ అయింది, బయటికి తెలిసింది. ఇంతకీ ఈ భూతశుద్ధి వివాహ ప్రక్రియలో తాళి కడతారా, కాలికి మెట్టలు పెడతారా, ఎలాంటి సంప్రదాయాలు ఉంటాయి?
లింగభైరవి చాలామంది చూసే ఉంటారు ఈ రూపాన్ని. తమిళనాడు కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో లింగభైరవి సన్నిధి ఉంది. స్వయంగా సద్గురు జగ్గి వాసుదేవ్ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. దివ్యమైన స్త్రీతత్వానికి నిదర్శనం ఈ లింగభైరవి. ఓవైపు కరుణామూర్తిగా, మరోవైపు ఉగ్రరూపిణిగా ఒకే సమయంలో కనిపించడం ఈ లింగభైరవి ప్రత్యేకత. ఈ లింగభైరవిని ఓ శక్తి స్వరూపంగా చెబుతారు. జీవితంలోని ప్రతి దశలోనూ, అంటే జననం నుంచి మరణం వరకు శరీరం, మనస్సు, మనలోని శక్తులను స్థిరంగా ఉంచడంలో లింగభైరవి తోడ్పడతారనే నమ్మకం భక్తుల్ది. సమంత చాలా కాలంగా ఈ లింగభైరవి సన్నిధికి వెళ్తోంది, ఉపాసిస్తోంది కూడా.
అందుకే వివాహం కూడా అక్కడే చేసుకుందని చెప్తున్నారు. పైగా దంపతుల శరీరంలోని పంచభూతాలను శుద్ధి చేసే ప్రక్రియ ఈ వివాహ క్రతువులో ఉంటుంది కాబట్టి ఈ పద్ధతిలో పెళ్లి చేసుకోవడం వల్ల ఇద్దరి మధ్య సామరస్యం, ఇద్దరిలోనూ ఆధ్యాత్మిక పరిపూర్ణత, ఇద్దరికీ శ్రేయస్సు కలుగుతుందని సమంత చాలా బలంగా నమ్మినట్టున్నారు. ఇకపోతే అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది? ఇది చాలా మందిని వెంటాడుతున్న ప్రశ్న. సాధారణంగా పెళ్లి తంతుకు అష్టక్రతువులు ఉంటాయంటుంటారు పండితులు. కానీ ఈ భూతశుద్ధి మాత్రం వాటి పరిధిలోకి రాదంటున్నారు. ఈ ప్రక్రియలో పంచభూతాలైన భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశాన్ని ప్రసన్నం చేసుకుంటారు.
హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో యాజ్ఞవల్క మహర్షి తెలియజేసిన వివాహంలో ఎనిమిది రకములు. ఈ ఎనిమిది రకములలో కూడా భూతసిద్ధి అనే వివాహము ఎక్కడా కూడా పేర్కొనబడలేదు. కాకపోతే తాంత్రిక పరిహారాల్లో దంపతుల యొక్క అన్యోన్య దాంపత్యం కోసం, వైవాహిక జీవితంలో ఉండే ఒడిదొడుకులు లేకుండా సుఖవంత జీవితాన్ని పొందడం కోసం చేసే ప్రక్రియ ఈ భూతసిద్ధి వివాహం. ఈ భూతశుద్ధి వివాహం చేయంటే అంటే పంచాత్మకమైనటువంటి మన శరీరంలో శుద్ధి చేసి భౌతికమైనటువంటి పంచాత్మకమైన వివాహం చేస్తారు. ఇది ఈ ప్రక్రియ.
ఇలాంటి వివాహాలు జరిపించడానికి ప్రత్యేకమైన వాళ్లుంటారు. వాళ్లకు ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇస్తారు. శిక్షణ తీసుకున్న వాళ్లను సుమంగళ అని పిలుస్తారు. పసుపు రంగు చీర ధరించే ఆ సుమంగళలే భూతశుద్ధి ప్రక్రియలో వివాహం జరిపిస్తారు. పైగా రెండో పెళ్లి వాళ్లు కూడా ఈ ప్రక్రియలో పెళ్లి చేసుకోవచ్చు. గత జన్మ కర్మల వల్ల రెండో పెళ్లి చేసుకోవాల్సొస్తోందని నమ్ముతారు కాబట్టి ఇకపై విడిపోవడం అంటూ జరగకుండా ఉండడం కోసం ఈ భూతశుద్ధి పద్ధతిని ఎంచుకుంటారు. అందుకే రెండో పెళ్లి వాళ్లు కాస్త ఎక్కువగానే కనిపిస్తుంటారనే ప్రచారం కూడా ఉంది. అలాగని మొదటిసారి పెళ్లి చేసుకునేవారు ఇక్కడికి రారా అంటే అలా వచ్చి పెళ్లి చేసుకున్న వాళ్లు ఉన్నారు. తమ కర్మలను దగ్ధం చేసుకుని ఇక ఎప్పటికీ విడిపోకూడదన్న కోరికతో ఈ భూతశుద్ధి ప్రక్రియలో పెళ్లి చేసుకుంటారు. ఇక బాగా ఆసక్తి కలిగించే అంశం భూతశుద్ధి వివాహంలో తాళి కడతారా కట్టరా? సాధారణంగా పెళ్లంటే మంగళసూత్రం కట్టడమే. అయితే భూతశుద్ధి వివాహ ప్రక్రియలోనూ అమ్మవారి లాకెట్ను కట్టడం తప్పనిసరి. దాన్నే తాళిలా కడతారు. లేదు సంప్రదాయం ప్రకారం మంగళసూత్రం కడతామంటే అలా కూడా అవకాశం ఇస్తోంది ఈషా ఫౌండేషన్. కాకపోతే ఈ వివాహ ప్రక్రియకు ముందే మ్యారేజ్ లైసెన్స్ తీసుకోవాలి అనేది ఈషా ఫౌండేషన్ వెబ్సైట్ చాలా ఖచ్చితంగా చెప్తోంది.